Hello hello friends, welcome to Medak jathi kollu. మనము incubator తేవడం జరిగింది. మన వన్ ఫిఫ్టీ కెపాసిటీ గల incubator తేవడం జరిగింది. మీరు ఎవరైనా ఎగ్స్ ఇంక్యుబేషన్ పిల్లలు చేయించుకోవాలనుకుంటే మీరు డైరెక్ట్ పంపొచ్చు పంపొచ్చు లేకపోతే ఇక్కడికి మన ఫామ్ మన లొకేషన్కి వచ్చి ఇచ్చి వెళ్ళినా కానీ ట్వంటీ వన్ డేస్ తర్వాత మీకు పిల్లలు రాగానే ఇన్ఫామ్ చేస్తాము, తీసుకెళ్ళి వెళ్ళొచ్చు. ఒక్కొక్క ఎగ్గుకి వచ్చేసి మనము ఫార్టీ రూపీస్ తీసుకోవడం జరుగుతుంది అనమాట. అంటే ఫర్ ట్వంటీ వన్ డేస్కు అంటే మీరు మినిమం టెన్ టెన్ మినిమం వచ్చేసి మనకు టెన్ ఆర్డర్ చేయవలసి ఉంటుంది. అంటే ఫోర్ హండ్రెడ్ అవుతుంది. అదండి. ఇప్పుడు నేను దీన్ని చూపిస్తాను. దీంట్లో మంచి హండ్రెడ్ పర్సెంట్ మనకు చిక్స్ రావడం జరుగుతుంది. మీకు చూపిస్తాను లోపల దానికి ఎట్లుంటుంది ప్రాసెస్ అని చెప్పేసి. చూడండి చూడండి ఇందులో మంచి ఇంక్యుబేషన్, మంచి incubator ఇది. పిల్లలకి ఇట్లా మంచిగా రావడం జరుగుతుంది. ఇలా లోపల ట్రే పెట్టేసి ఇందులో వాటర్ వేసేస్తామన్నమాట హ్యూమిడిటీ గురించి. తర్వాత పిల్లలు అయిన తర్వాత మనకి incubator కింద ఉంది కదా జాలి, ఈ జాలిలో వేయడం జరుగుతుంది అనమాట. ఎయిటీన్ డేస్ నుంచి ఎయిటీన్త్ డే ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనం ఇందులో వేసేసి పిల్లలు డ్యామేజ్ కాకుండా మనం చేయడం జరుగుతుంది. ఇందులో మనం వేసేస్తే ఇది ఎవ్రీ టూ అవర్స్కి ఒకసారి మనం రొటేషన్ తీసుకుంటాం అనమాట. అట్లా కెపాసిటీ వచ్చేసి వన్ ఫిఫ్టీ egg incubator అనమాట. మీరు ఏమైనా హ్యాచింగ్ చేయించుకోవాలనుకుంటే డైరెక్ట్ మనకు ఫోన్ చేయండి. వచ్చేసి ఎగ్స్ పంపించినా సరే, మీరు వచ్చి ఇచ్చేసి వెళ్ళిపోయినా సరే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి క్లారిటీగా చూడండి. ఇది ఏంటంటే మనకు ఎగ్స్ వచ్చిన తర్వాత బ్యాటరీ అనమాట. ఎగ్స్ పిల్లలు అవుతున్నాయో అవ్వట్లేదో చెక్ చేసుకోవడానికి. అది మనకు వచ్చేసి ఇది హ్యూమిడిటీ ఎంత ఉండాలి, ఏ దేనికి ఎంత ఉండాలని చెప్పేసి టోటల్ మనకు పంపిస్తారనమాట. అది మీకు మన మనది మంచి ట్రస్టెడ్ సర్వీసు. మీరు ఎలాంటి డౌట్ లేకుండా మీరు ఇంక్యుబేషన్ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. Okay, thank you friends.